Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమ పావనమైనటువంటిది Bhagavatham, మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. ఆ భాగవతమునందు ఒకానొక సమయమున ద్వారకానగరికి నారద మహర్షుల వారు విచ్చేశారు. అందమైనటువంటిది ద్వారకానగరం. సమస్త ఐశ్వర్యములతో కూడినటువంటి ఆ ద్వారకానగరమునకు విచ్చేసి శ్రీకృష్ణ భగవానుని చెంతకు నమస్కరించి ధర్మరాజు ఇంద్రప్రస్థపురమునందు రాజసూయ యాగము చేయుచున్నాడని, ఆ రాజసూయ యాగమునకు మీరు అక్కడికి వెళ్ళవలెనని తన అభిప్రాయాన్ని నారదుడు శ్రీకృష్ణ భగవానుడికి చెబితే, శ్రీకృష్ణ భగవానుడు తన ప్రక్కనే ఉన్నటువంటి ఉద్ధవుణ్ణి ఏం చేయమంటావని అడిగాడు. అప్పుడు ఉద్ధవుడు చెప్పాడు, రాజసూయ యాగానికి వెళ్ళటం మంచిది, జరాసంధుని కూడా సంహరించేటువంటి అవకాశం మనకు కలుగుతుంది. జరాసంధుడు చాలా బలవంతుడు, పాండవులు నువ్వంటే అమితమైనటువంటి ప్రేమ, తప్పనిసరిగా రాజసూయ యాగమునకు వెళ్ళవలసింది అని, విశేషమైనటువంటి గౌరవం కలుగుతుంది అని ఉద్ధవుడు పలకగా ఆ మాటలు వినటువంటి కృష్ణ భగవానుడు రథమును ఏర్పరచుకొని అంతఃపుర కాంతలతో అందరితో చక్కగా రాజసూయ యాగమునకై ఇంద్రప్రస్థపురమునకు చేరారు. ఆ సమయంలో మార్గమంతటా రత్న కంబళములతో నిండినటువంటి పలు కుటీరాలు చక్కగా వెలసినాయి. ఇంద్రప్రస్థపురంలో అనేక మంది రాజులు వస్తారు రాజసూయ యాగానికి.
మనకు ఏ విధంగా దుకాణాలు ఎలా ఉంటాయో అలాగే రకరకాలైనటువంటి దుకాణాలు ఏర్పరిచారు. రత్న కంబళాలతో పలు కుటీరాలు, వింజామరలు, విజయధ్వజాలు, విరజిల్లేటువంటి కిరీటాలు, నిగనిగలు, వెల్లగొడువుల యొక్క ధగధగలు, ఆయుధాల యొక్క తళతళలు సూర్యుని యొక్క వెలుగునే కప్పివేస్తూ ఉన్నాయి. అంత బ్రహ్మాండంగా ఉన్నాయి అవన్నీ. భేరీ కాహళాది వాద్యధ్వనులు సముద్ర ఘోషను కూడా అధిగమిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మధుసూదనుడు రథగజ తురక పదాతి దళములతో సేనా సమూహములతో సేవిస్తూ ఉండగా నదులు, వనాలు, దుర్గాలు, జలాశయాలు, గ్రామాలు, పట్టణాలు, భిల్లపల్లెలు, గోష్టములను కూడా దాటి అలా వెళ్ళుకుంటూ కృష్ణుడు ప్రయాణం చేస్తూ సౌవీరాది దేశాలను అతిక్రమించి ఇందుమతీ నదిని సందర్శించి దృషద్వతి సరస్వతీ నదులను దాటి పాంచాల మత్స్యదేశములను దాటి ఇంద్రప్రస్థ నగరానికి చేరి పట్టణానికి సమీపంలో ఒక ఉపవనంలో విడిది చేశారు పరమాత్మ. శ్రీకృష్ణుడు ఇక్కడికి వచ్చాడని తెలుసుకున్నాడు ధర్మరాజు. అంతులేనటువంటి ఆనందాన్ని పొందాడు. పరమాత్మ పరంధామ, నీ దివ్య సందర్శనాన్ని చూడాలి అని వచ్చినాడని తెలుసుకుని సోదరులు, బంధువులు, గురుజనులు, మంత్రులు, పురోహితులు, సేవకులు, చతురంగ బలాలు అందరితో కూడా బయలుదేరాడు ఉపవనానికి పరమాత్మను చూడడానికి, ఆహ్వానించడానికి. శంఖాలు ధ్వనిస్తూ ఉన్నాయి. గాయకుల యొక్క పొగడ్తలు మిన్నంటుతూ ఉన్నాయి. ధర్మరాజు అతిశయించినటువంటి భక్తితో అనురక్తితో, భక్తితో అనురక్తితో కృష్ణునికి స్వాగతం చెప్పడానికి వెళ్ళాడు. ఇలా ధర్మరాజు వచ్చి శ్రీకృష్ణుని అల్లంత దూరాన చూచాడు. కృష్ణుడు ధర్మరాజును చూచాడు. గబగబా వెళ్ళి ఒకళ్ళకొకళ్ళు గట్టిగా కౌగులించుకున్నారు. పులకిత శరీరుడై ఆనంద బాష్పములు చెక్కిల మీద తడుస్తూ ఉంటే ఆ సంతోష పారవస్యంతో ధర్మరాజు ఈ ప్రపంచాన్నే మర్చిపోయినాడు. భీమార్జునులు కూడా వనమాలిని ఆలింగనం చేసుకుని ఆనందించారు. నకుల సహదేవులు నళిననాభునికి నమస్కారములు చేశారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు బ్రాహ్మణులకు పెద్దలందరికీ వందనములు చేసి వారు కావించినటువంటి పూజలకు సంతోషించాడు శ్రీకృష్ణ భగవానుడు. కేకయ సృజంజయాది రాజుల యొక్క అనేక మంది మన్నించాడు, వాళ్ళందరినీ గౌరవించాడు. వందిమాగదులకు అనేకమైనటువంటి బహుమానములు ఇచ్చాడు. అనంతరం చతురంగ బల సమేతుడై మణితోరణాలతో అలంకృతమైనటువంటిది అత్యంత వైభవోపేతమైనటువంటి ఇంద్రప్రస్థం చతురంగ బల సమేతుడై మణితోరణములతో కళకళలాడే అద్భుత సుందర మహోన్నతమైనటువంటి ఇంద్రప్రస్థం అనేటువంటి పట్టణంలో ప్రవేశించాడు. ఓ కొర్ర నెల్లపై తోచు అద్భుతమైనటువంటి పరమాత్మలా ఇంద్రప్రస్థపురంలోకి వస్తూ ఉంటే పురస్త్రీలు పురుషోత్తముని సందర్శించడానికి మేడలపైన గుమిగూడారు. అర్ధచంద్రుని మీద మబ్బులు, అర్ధచంద్రుని మీద మబ్బులు కమ్ముకున్నవా అన్నట్లు, అర్ధచంద్రుని మీద మబ్బులు కమ్ముకొన్నవా అన్నట్లు నెన్నుదిటి మీద ముంగురులు మూగుతూ ఉన్నాయి వాళ్ళందరికీ. బంగారు కమ్మల కాంతుల యొక్క చిక్కిళ్ల మీద అలా గంతులు వేస్తూ ఉన్నాయి ఆ కాంతులతో ఆ కమ్మలు. పగడపు కాంతిని తిరస్కరించేటువంటి అధర కాంతి చిరునవ్వు వెన్నెలలు సరసమాడుతూ ఉన్నాయి. ఒకదానికొకటి వరుసుకునేటువంటి ఉన్నతమైనటువంటి స్తనాలు ఉత్సాహంతో పైకి ఉబుకుతూ ఉన్నాయి. సన్నని నడుములు అలా వణుకుతూ ఉన్నాయి. నడిచేటప్పుడు మట్టెలు అందెలు గల్ గల్లని మ్రోగుతూ ఉన్నాయి. జుట్టుముడులు వీడి భుజాలపై నాట్యాలు చేస్తూ ఉన్నాయి. పైటలు జారిపోతూ ఉన్నాయి. ఈ విధంగా పౌరకాంతలు గబ గబ నడుస్తూ శ్రీకృష్ణ పరమాత్మని చూడాలి, ఆ పరమాత్మ సౌందర్యమును ఆస్వాదించాలి అని అందరూ బయలుదేరారు. పౌరకాంతలు కృష్ణుని సందర్శించాలనేటువంటి కుతూహలంతో ఒకరికొకరు పిలుచుకుంటూ, పెద్దవారు వద్దంటున్నా వినకుండా ఎత్తైనటువంటి మేడల పైకెక్కి ముకుందుని సందర్శించి ఆహా ఆనందించి తమలో తాము అనుకుంటున్నారట వాళ్ళందరూ. ఆహా, చూడండి చూడండి చూడండి, దేవదేవుడు యశోదానందనుల యొక్క ముద్దుతనయుడు మహానుభావుడైనాడు. ఎవరనుకున్నారాయన? విశ్వం విశ్వగర్భుడు. ఓ చెలియా వినవే, ఆయన ఎవరనుకున్నారు? విశ్వగర్భుండు ఆ వెలయు వేల్పు ఇలా యశోదానందనులకు ప్రియసూనుడయ్యే. ప్రపంచాన్ని కడుపులో దాచిపెట్టుకున్నటువంటి మహానుభావుడు దేవదేవుడు యశోదా నందులకు బిడ్డడైనాడే. ఎవరనుకున్నారాయన? విశ్వగర్భుడు ఆ వెలయు వేల్పులకు ఇలా యశోదానందనులకు ప్రియసూనుడయ్యే. బ్రహ్మాదిసురలు భావింపగా, బ్రహ్మాదిసురలు భావింపగా రాని బ్రహ్మంబు, బ్రహ్మాదిసురలకు భావింపగా రాని బ్రహ్మంబు గోపాల బాలుడయ్యే. బ్రహ్మాది దేవతలు కూడా భావింపశక్యము కానటువంటి పరబ్రహ్మస్వరూపం గోపాల బాలకుడైనాడే. చూడండి ఆ మహానుభావుడు వేదశాస్త్రంబులు వెతకి కానగలేని, వేదశాస్త్రంబులు వెదకి కానగలేని గట్టి వ్రేతల రోలు కట్టుబడియే. వేదశాస్త్రములు కూడా వెతికినా కనపడనటువంటి ఘనుడు రేపల్లెలో ఒక రోటికి కట్టుబడ్డాట. విన్నారా విన్నారా విన్నారా? వేల్పులకు దివిజులకమృతంబు తవిలి ఇచ్చిన భక్త సులభండు నవనీత చోరుడయ్యే. వేల్పులకు అమృతాన్ని పంచినటువంటి భక్త సులభుడైనటువంటి ఆయన వెన్న దొంగ అయినాడే. లక్ష్మీపతి సైతం మనసివ్వనటువంటి దేవర గొల్లపడుచుల యొక్క హృదయాలను దోచుకున్నాడే అంటూ పురస్త్రీలు మేడలపై నుండి ఆ మహానుభావుని వర్ణిస్తున్నారు. పరస్పరం ముచ్చడించుకుంటూ ఉన్నారు వాళ్ళందరూ. ఇంకా వినండి, ఇంకా వినండి, ఎలాంటి వాడో తెలుసునా? గోపాల బాల గోపాల బాలురంగూడి ఆడెడువాడు, గోపాల బాలురగూడి ఆడెడువాడు వ్రేపల్లె లోపల నేపురేగి చల్లలమ్మగబోవు సతుల కొంగులు బట్టి మెరుగు చెక్కిళ్లను మీటి మీటి. గోపబాలుకులతో గోపల్లెలో ఆడుకున్నాడు. చల్లలమ్ముకునేటువంటి వాళ్ళ పల్లవ పానులతో అలా బుగ్గల మీద చిటికలు వేశాడు ఆయన అందంగా ఉమ్ ఉమ్ అని. మథురా నగరిలో చల్లలమ్మ బోదు, మథురా నగరిలో చల్లలమ్మ బోదు, దారి విడుము కృష్ణ కృష్ణ మథురా నగరిలో చల్లలమ్మ బోను. మధురానగరిలో చల్లలమ్ముకోవటానికి వెళుతున్నాను కృష్ణ, దారివు, వెళ్ళనివ్వను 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 అని ఆ ఆనందంగా పల్లవ పానులతో సరసాలాడాడు. ముద్దు పెట్టుకోవాలని కౌగిట్లో చేర్చినటువంటి ముద్దుగుమ్మలకు అలా రొమ్ములను స్పృశించాడు. ప్రేమతో దగ్గరకు రమ్మని వధూమణుల యొక్క అధామృతమును గ్రూలాడు. సమాధినిష్టలో మునిగినటువంటి అష్టాంగ యోగంలో ఉన్నటువంటి యోగీశ్వరులకు కనపడనటువంటి వేల్పు సమాధి స్థితిలో ఈయన సందర్శన మహాభాగ్యాన్ని పొందాలని దేవతలు యోగీశ్వరుడు కూడా ఉండనటువంటి ఆయన గొల్ల కన్నెల పాలిటి కల్పవల్లి అయినాడాయన. కృష్ణ పరమాత్మను అనేక రకాలుగా కీర్తిస్తున్నారు వీళ్ళందరూ. ఆహాహా, ఆ పరమాత్మ మన దగ్గరకు వచ్చాడే, మన సందర్శన మహాభాగ్యం. ఈ విధంగా అనేక రకాలుగా కృష్ణ పరమాత్మని పొగుడుతూ ఉన్నారు పురకాంతలు. మేడల మీద నుంచి శ్రీకృష్ణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనసులో నిలుపుకొని ఆనందంతో ఆయన మీద మందార పుష్పాలు అలా లాజలు చక్కగా చల్లారు.
తరువాత బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు మంగళ పదార్థాలు కానుకలుగా తెస్తూ ఉంటే ముత్తైదువులు బంగారు పల్లాలలో కర్పూర హారతులు తీసుకొని వస్తూ చక్కగా అలా ఎదురు వస్తూ ఉండగా పరమాత్మ అంతఃపురంలో ప్రవేశించాడు. కుంతీదేవి కృష్ణుణ్ణి చూచి పాన్పు దిగి కౌగులించుకొని కృష్ణుడు అలా ఆనందింపచేసే కృష్ణుడు తన మేనత్తకు నమస్కరించాడు, వందనం చేశాడు. ద్రౌపది కూడా కృష్ణునికి నమస్కారం చేసింది. కుంతీదేవి ఆజ్ఞ ప్రకారం కృష్ణుని యొక్క భార్యలైనటువంటి రుక్మిణీ మొదలైనటువంటి వారికి గంధము, అక్షింతలు, పువ్వులు, తాంబూలాలు, పట్టుచీరలు, మణిభూషణాలు ఇచ్చి పూజించింది. కుంతి ఎవరు అంటే పాండవుల యొక్క తల్లి. ఇంద్రప్రస్థానికి వచ్చాడు ఆయన. తన కుమారుడు రాజసూయ యాగం చేస్తూ ఉంటే భార్యలతో వచ్చినటువంటి కృష్ణుని భార్యలందరికీ చక్కగా పసుపు కుంకాలు, తాంబూలాలు, పట్టుచీరలు, మణిభూషణాలు ఇచ్చి గౌరవించింది. ధర్మరాజు కృష్ణుని అంతఃపుర కాంతలు, ఆయన పరివారాన్ని వారి వారి యోగ్యతను అనుకునేటువంటి స్థానంగా విడుదలు ఏర్పరిచాడు ధర్మరాజు, సౌకర్యాలు ఏర్పరిచాడు. కాబట్టి కృష్ణుడు కూడా ధర్మరాజు కావించినటువంటి సముచితమైనటువంటి మర్యాదలకు సంతోషించి అర్జునునితో కలిసి సరస వినోద విహార కార్యక్రమాలలో అనేక నెలలు అక్కడనే ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు ఇంద్రప్రస్థంలో. ఇలా మనోహరమై ఆనందకరమైనటువంటి విశేషములు ఇలా ఉండగా ఒకనాడు ధర్మరాజు తన సభాభవనంలో హితులు, పురోహితులు, మిత్రులు, పుత్రులు, సామంతులు, చుట్టాలు, సోదరులు, స్తుతిపాఠకులు, మునీశ్వరులు పరివేష్టించినటువంటి నిండు కొలువులో ఆత్మీయుడై యదుకులేశ్వరుడై సామదాన భేద దండోపాయములలో సమర్థుడై లోకములన్నీ రక్షించేటువంటి శ్రీకృష్ణ భగవానునితో ఇలా పలుకుతున్నాడు ధర్మరాజు. ఓ పుణ్యచరిత, రాజసూయ యాగం చెయ్యాలి అని నా హృదయం ఉవ్వెళ్ళూరుతున్నది. దాన్ని నిర్వహించడానికి మీరు తప్ప నాకు వేరే ఆత్మబంధువులెవరున్నారు? కృష్ణ, నీవే సమర్థుడవు, నీవే. ఎవ్వరు నీ పదంబుజంబులెప్పుడు కొల్తురు భక్తినిష్ఠులై, ఎవ్వరు నీ పదంబుజములెప్పుడు కొల్తురు భక్తినిష్ఠులై, ఎవ్వరు నిన్ను ప్రేమను తీయింతురు భూరి వివేకశాలురై, అవ్విమలాత్మునియందురు ఉదంచిత శోభన నిత్య సౌఖ్యముల్ ఇవ్వటిలంగా కృష్ణ.
నిన్ను నేర్చి భజించిన రిత్తవోవునే. కృష్ణ పరంధామ, ఎవ్వరు నీ పదాంబుజములెప్పుడు కొల్తురు భక్తి నిష్ఠులై. ఎవ్వరు భక్తితో నీ పాదపద్మములను ధ్యానిస్తారు, ఎవ్వరు బుద్ధిమంతులై నిన్ను ప్రేమతో సన్నుతిస్తారు, వారు సదా సుఖ సంతోషములను పొందుతారు. నిన్ను చక్కగా తెలిసి పూజించటం వలన మానవులకు సుఖం కలుగుతుంది, వ్యర్థం కాదు. నీ పూజ వ్యర్థం కాదు కృష్ణ. అద్భుతమైనటువంటి స్తుతి చేశాడు ధర్మరాజు. ఎవ్వరు నీ పదంబుజములెప్పుడు కొల్తురు భక్తి నిష్ఠులై, ఎవ్వరు నిన్ను ప్రేమ నుతియింతురు భూరి వివేకశాలురై, అవ్విమలాత్ములందురు ఉదంచిత శోభన నిత్య సౌఖ్యముల్ ఇవ్వటిలంగ కృష్ణ నేర్చి భజించిన నిద్రిత్తవోవునే. నీ పాదపద్మములను సేవించినటువంటి వారికి సర్వసుఖములు కలుగుతాయి. అలా స్తుతించగా కృష్ణుడు ధర్మరాజుతో అన్నాడు, ధర్మరాజా, పాండుకుమారుడవు నీవు, రాజనీతి విశారదుడవు నీవు, నీ ఆలోచన సమంజసంగా ఉన్నది. ఈ రాజసూయ ప్రక్రియ మునులకు, దేవతలకు, పితృదేవతలకు చాలా అభీష్టమైనటువంటిది. సమస్త శత్రుక్షయాన్ని, సమస్త బాంధవ ప్రియాన్ని, సమధికమైనటువంటి పుణ్యాన్ని, శాశ్వతమైనటువంటి కీర్తిని, విజయాన్ని సంసిద్ధింపచేస్తుంది ఈ రాజసూయ యాగం. కాబట్టి వెంటనే యాగాన్ని ప్రారంభించు. ఈ యాగము నీకు శుభాన్ని కలిగిస్తుంది. ఈ యాగము నీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. నీ సహోదరులు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు, అస్త్ర శస్త్ర విద్యా విశారదులు. యుద్ధభూమిలో తము ఎదిరించినటువంటి శత్రురాజులందరినీ కూడా సంహరింపగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి వారు నీ తమ్ములు. నీ శత్రురాజులను జయించు, శాశ్వతమైనటువంటి యశస్సుతో ప్రకాశించు. సమస్త భూమండలంలో నీ శాసనం చెల్లేటువంటి విధంగా స్థిరంగా స్థాపించు. నీవు ఆజ్ఞాపించిన కార్యానికి నేను సిద్ధంగా ఉన్నాను. సమస్త రాజ్యాలన్నిటినీ జయించు, రాజులందరినీ జయించు. నీ తమ్ముడు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు. నీ ఆజ్ఞను నేను పరిపాలిస్తాను. ధర్మరాజా, ఇక నిన్ను అద్భుతమైనటువంటి కార్యములు నెరవేర్చు. నన్ను చూడడానికి ఈ లోకంలో రాజులెవ్వరికీ సాధ్యం కాదు.
నీకు అసాధ్యమైనటువంటి కార్యము లేదు. ధర్మజ, యజ్ఞములలో శ్రేష్టమైనటువంటిది రాజసూయం. ఈ రాజసూయ యాగానికి అవసరమైనటువంటి సామగ్రిని సమకూర్చు. శత్రువులను జయించడానికి నీ సహోదరులను పంపించు. ఈ విధంగా పలికినటువంటి శ్రీకృష్ణుని యొక్క మాటలు విని ధర్మరాజు ఎంతో సంతోషించి చక్రహస్తుని ప్రస్తుతించాడు. ఆ మహానుభావుని స్తుతించాడు. మహాపరాక్రమవంతులైనటువంటి సహోదరుల వైపు చూచి ధర్మరాజు అంటున్నాడు, శ్రీకృష్ణుని యొక్క ఆజ్ఞ అయిందిగా, సహదేవా, నీవు సృజంజయ రాజులను చతురంగ బలాలను నిన్ను అనుసరించి రాగా దక్షిణ దిక్కును నువ్వు జయించిరాపో. ధర్మరాజు ఇంద్రప్రస్థ పురాన్ని రాజధానిగా చేసుకున్న తరువాత సమస్తమైనటువంటి భూమండలాన్ని జయించిన తరువాత రాజసూయ యాగం. రాజసూయ యాగం చెయ్యాలి అంటే లోకాలన్నిటినీ జయించగలగాలి. సహదేవుణ్ణి పంపించాడు, నీవు దక్షిణ దిశగా వెళ్ళు. అలాగే పిలిచి సహదేవుణ్ణి చూచి ఆజ్ఞాపించాడు, చతురంగ బలాల సైన్యంగా పడమర దిక్కును జయించిరమ్మని నకులుణ్ణి పంపించాడు. దక్షిణ దిక్కుకేమో సహదేవుణ్ణి, పడమట దిక్కుకేమో నకులుణ్ణి పంపించాడు. అలాగే అర్జునుణ్ణి, దుర్మార్గులను శిక్షించేటువంటి వాడు, పరాక్రమవంతుడు, యుద్ధ నిపుణుడు, స్వచ్ఛమైనటువంటి కీర్తి కలిగినటువంటి అర్జునా, నీవు ఉత్తర దిక్కును జయించడానికి బయలుదేరు ధర్మరాజు వినియోగించాడు. శౌర్యధనుడు మత్స్య కేకయ మంద్రరాజులతో తూర్పు దిక్కును జయించడానికి భీముణ్ణి తూర్పు దిక్కును పంపించాడు. అలా ధర్మరాజు అందరినీ పంపించగా పనిచిన వారలేగి పనిచిన వారలేగి కన్నబాకు పరాక్రమ విక్రమంబులన్ అనుపమ శౌర్యులైన చతురంత మహీతులనోర్చి కప్పముల్ కనక వినూత్న రత్న తురగ ప్రముఖాఖిల వస్తుజాతముల్ కొని చనుదించి ధర్మరాజునకున్ ప్రళమిల్లి ఉదాత్త చిత్తులై. పనిచిన వారలేగి కన్నబాహు పరాక్రమ విక్రమంబులన్ ఉన్నత శౌర్యవంతులైన అనుపమ శౌర్యులైన చతురంత మహీతులనోర్చి కప్పముల్ కనక వినూత్న రత్న తురగ ప్రముఖాఖిల వస్తుజాతముల్ గొని చనుదించి ధర్మజునకున్ ప్రణమిల్లి ఉదాత్త చిత్తులయ్యే. ఇలా నలుదిక్కలా తన తమ్ముల్ని పంపించగా నలుగురిని భీమార్జును నకుల సహదేవులు వెళ్ళి పరాక్రమవంతులైనటువంటి ఆయా దిక్కుల రాజులందరినీ జయించారు. <laughs> అది గొప్పతనం. దుర్యోధనుడు ఏమి జయించలే, పెద్దలిచ్చిన ఆశను అనుభవిస్తున్నాడు. వీళ్ళు అలా కాదు, స్వయంగా జయించారు. వారి చేత కప్పాలు తీసుకున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి మణులు, బంగారం, గుర్రాలు మొదలైనటువంటి వస్తు సమూహాలను తీసుకొని వచ్చి ధర్మరాజుకు సమర్పించారు. జై ధర్మరాజు మహారాజుకి జై. ఇలా వెళ్ళి చక్కగా అన్నీ తీసుకొని వచ్చి తాము వెళ్ళి వచ్చినటువంటి విధానాన్ని, రణరంగంలో రాజులను జయించినటువంటి పద్ధతిని భీమార్జునులు అన్నగారికి వివరించారు. అందులో జరాసంధుడు మాత్రం కప్పం కట్టలేదని అర్జునుడు చెప్పాడు. అందరినీ జయించాను, జరాసంధుడు ఎదురు తిరిగాడు, జరాసంధుడు కప్పం కట్టడం లేదు. ధర్మరాజు వికల మనస్సు కలిగిన వాడైనాడు. జరాసంధుడు కప్పం కట్టకపోవటం ఏంటి? శ్రీకృష్ణుడు ధర్మరాజును చూచి, ధర్మరాజా, జరాసంధుని చంపేటువంటి ఒక ఉపాయం ఉన్నది, దాన్ని ఉద్ధవుడు నాకు చెప్పాడు, అది చెబుతాను విను. రాజసూయ యాగం చేస్తున్నారు, నువ్వు వెళ్ళటం మంచిదని నారదుడు చెప్పినప్పుడు ఉద్ధవుణ్ణి అడిగాడు శ్రీకృష్ణ భగవానుడు, నువ్వు వెళ్ళాలి, జరాసంధుని సంహరించాలి, జరాసంధుడు బ్రాహ్మణులంటే గౌరవం, నీకేం కావాలి అని జరాసంధుడు అడిగినప్పుడు మీరు బ్రాహ్మణ వేషంలో వెళ్ళి యుద్ధం, నీతో యుద్ధం కావాలి అని కోరండి, అప్పుడు జయించండి. జరాసంధుడు బ్రాహ్మణులంటే భక్తి విశ్వాసాలు ఎక్కువ చెబుతున్నాడు శ్రీకృష్ణ భగవానుడు ఉద్ధవుడు చెప్పిన మాటలు. వినుము విను ధర్మరాజా, మగధేశ్వరుడెప్పుడు విప్రజనావళియందు భక్తియున్ వినయము కల్గి. మంద్రదేశాధిపతి, మగధ దేశాధిపతి అంటే జరాసంధుడు. మగధేశ్వరుడెప్పుడు విప్రజనావళియందు భక్తియున్ వినయము గల్గి ఎద్దియును వేడినచో వృధసేయక ఇచ్చున్ కావున విజయుండునన్ పవనపుత్రుడు నేనును బ్రాహ్మణాకృతించని రణభిక్ష వేడిన వశం వదుడై అతడిచ్చు కోరికల్. కృష్ణ భగవానుడు అన్నాడు, బ్రాహ్మణులంటే భక్తి విశ్వాసమున్నది జరాసంధుడికి. వారు ఏది అడిగినా కాదనలేక ఇస్తూ ఉంటాడు.
కాబట్టి నేను, భీముడు, అర్జునుడు బ్రాహ్మణ వేషాలతో వెళ్ళి వాణ్ణి యుద్ధ భిక్షను అర్థిస్తాను, అతడు తప్పకుండా నా కోరిక తీరుస్తాడు అని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతో తెలియచేశాడు. ఎప్పుడైతే ఇలా తెలియజేశాడో మల్ల యుద్ధంలో భీముని చేత వాణ్ణి చంపించవచ్చు, భీముడి చేత చంపించవచ్చు. లోగడ చెప్పుకున్నాం, భీముడే చంపాలి. భీముడు, దుర్యోధనుడు, జరాసంధుడు, బకాసురుడు, కీచకుడు. మొట్టమొదటగా ఎవరు ఎవరి చేతిలో మరణిస్తారో ఆ తర్వాత వారి చేతిలోనే మిగతా వాళ్ళు మరణిస్తారు. కాబట్టి అలాంటి విశేషమును తెలియచేశాడు శ్రీకృష్ణ భగవానుడు. అద్భుతమైనటువంటి జరాసంధుని యొక్క సంహరింపబోయేటువంటి ఆ వధ విశేషాలు Mahabhagavatham లో చక్కగా వర్ణించడం జరిగింది. అలాంటి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములను మనము చక్కగా రేపు ఇదే సమయమునకు విందాం. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.